ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దైవ సేవకులకు మరియు విశ్వాసులకు ప్రభు అయిన యేసునామంలో శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, సేవకులారా మీరు నాయకులుగా మారండి, క్రైస్తవ సమాజాన్ని కాపాడండి. ఎందుకు మీరు నాయకులుగా మారాలో, ఎందుకు మీరు క్రైస్తవ సమాజాన్ని కాపాడాలో నేను కొన్ని విషయాలు చెప్తా. మీరు ఎందుకు సేవకులుగా ఉండి నాయకులుగా మారాలి అని అంటే, మీరు ప్రజలను అంటే క్రైస్తవ సమాజాన్ని రెండు చేతులు పైకెత్తి ప్రభుని ఆరాధించండి అంటే ప్రభుని ఆరాధించే క్రైస్తవ సమాజం ఉంది. అదే రెండు చేతులతో చప్పట్లు కొట్టమంటే చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించేటువంటి క్రైస్తవ సమాజం ఉంది. అదే చేతులతో దేవునికి కానుకలు దశమ భాగములు ఇవ్వమంటే ఇచ్చేటువంటి క్రైస్తవ సమాజం కూడా ఉంది. మరి అదే చేతులతో ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని మనము క్రైస్తవ సమాజాన్ని కాపాడడం కోసం నిలబెడదాము అని అంటే మీ మాట వినదా? ఖచ్చితంగా మీ మాట వింటది. ఎందుకు అంటే మీరందరూ గొప్పగా పిలువబడుతున్నటువంటి సేవకులు, మీరందరూ గొప్ప గొప్ప దైవ సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు. కాబట్టి మీరే నాయకులుగా మారితే క్రైస్తవ సమాజాన్ని మీరే కాపాడగలుగుతారు. మీరు మౌనంగా ఉంటే క్రైస్తవ సమాజాన్ని ఎవ్వరూ కాపాడలేరు. పరిశుద్ధ గ్రంథంలో ప్రజలను రక్షించిన ప్రవక్తలు ఉన్నారు, మీకు తెలుసు. ప్రజలను రక్షించినటువంటి రాజులున్నారు, మీకు తెలుసు. ప్రజలను రక్షించినటువంటి యోధులు ఉన్నారు. ఆ ప్రవక్తలు, ఆ సేవకులు, ఆ యోధులు, ఆ నాయకులు మీరే ఎందుకు అవ్వకూడదని క్రైస్తవ సమాజం కోరుకుంటుంది.
మనకెందుకు రాజకీయాలు మనకు అవసరం లేదు అనుకోవద్దు. రాజకీయాలు మనకు అవసరం లేదు అన్నప్పుడు మనం ఓటు వేయాల్సిన అవసరం కూడా లేదు. మనం రాజకీయ నాయకులను మన దగ్గరికి పిలుచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రాజకీయం అవసరం లేదు కాబట్టి అని అంటావు. మరి అదే రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేయమని, అదే రాజకీయ నాయకుల క్షేమం కోసం విజ్ఞాపన చేయమని బైబిల్ సెలవిస్తుంది కదా. మరి అదే అధికారులు మీరెందుకు అవ్వకూడదు? అదే నాయకులు మీరెందుకు అవ్వకూడదు? అవ్వచ్చు. ఎందుకు కావాలి? క్రైస్తవ సమాజాన్ని కాపాడడం కోసం. ప్రస్తుత పరిస్థితులు క్రైస్తవ సమాజాన్ని కాపాడేటువంటి వారు కనబడడం లేదు. డాక్టర్ కే పాల్ గారు ఎంత కష్టపడుతున్నాడో, ఎంత పోరాడుతున్నారో ఇప్పుడు అతని విలువ తెలుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలు అతనిని పిచ్చోడుగా, కామెడీగా ఒకవేళ అనుకోవచ్చు. కానీ మనమందరం గుర్తించవలసిన సత్యం ఏంటంటే, ఎవరినైనా కానీ మనము తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. ఎందుకోసమంటే రాజులను నిలబెట్టగలడు దేవుడు, రాజులను పడగొట్టగలడు. నిలబెట్టేది ఆయనే, పడగొట్టేది ఆయనే, గాయం చేయువాడు ఆయనే, గాయం కట్టువాడు ఆయనే. క్రైస్తవ సమాజానికి ఇప్పుడు నాయకుడు అవసరం. స్వతంత్రంగా, ఫ్రీడంగా మాట్లాడేటువంటి పరిస్థితులు లేవు. మాట్లాడితే ఇక సమాజంలో చాలా ఘోరాలు, నేరాలు, అవమానాలు, నిందలు పడాల్సి వస్తుంది. కాబట్టి మిమ్మల్ని నాయకులుగా చూడాలని మేము ఆశపడుతున్నాం. మిమ్మల్ని అధికారులుగా చూడాలని మేము కోరుకుంటున్నాం. మీ వద్దున్నటువంటి సంఘం విశ్వాసులు, బిలీవర్స్ ఎంతమంది అవుతున్నారో వారందరినీ మీరు రాజకీయ అవగాహనలోనికి తీసుకొని క్రైస్తవ సమాజం పట్ల జరుగుతున్నటువంటి పరిణామాలను వారికి అవగాహన తీసుకొస్తూ పెద్ద పెద్ద సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారందరూ ఐక్యత కలిగి ఏకమయ్యి ఒక్క సైన్యముగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హిందువుల కోసం పోరాడే అధికారులు ఉన్నారు, ముస్లిమ్స్ కోసం పోరాడే అధికారులు ఉన్నారు, కానీ క్రైస్తవ సమాజం కోసం పోరాడేటువంటి అధికారులు ప్రజెంట్గా లేరు. బయట ఉండి పోరాడుతున్నారు. బయట ఉండి పోరాడితే ప్రయోజనం లేదు. చట్టంలో ఉండి పోరాడాల, అప్పుడు ప్రయోజనం ఉంటుంది. కాబట్టి క్రైస్తవ సమాజాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది. దేవుడు మీకు అలాంటి మంచి మనసు ఇచ్చి సేవకులుగా చేస్తున్నటువంటి మీ సేవలో దేవుడు తోడుగా ఉండి మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దాలని ఆశిస్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందుకు విశ్వాసులందరూ కూడా సిద్ధపడాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా.